ఈరోజు సాయంత్రం 7వ వార్డులో ప్రచార కార్యక్రమం మొదలుపెట్టాం. పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు లింగారెడ్డి అన్న, మున్సిపల్ వైస్ చైర్మన్ ముక్తార్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ వివి సుధాకర్ రెడ్డి గారు, మిగతా వార్డు మెంబర్లు యేసుదాసు, శ్రీనాథ్, జనసేన నాయకులు అందరూ కలిసి కూడా బాగా ప్రచారం జరుగుతున్నది.
వాటు శ్రీనాథ్, యేసుదాసు యేసుదాసు శ్రీనాథ్, యేసోబు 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 చెన్నై
యేసోబు అందరము ఇదంతా మైనార్టీ ముస్లిం క్రిస్టియన్స్ వార్డు స్లమ్ ఏరియా అంతా ఎంత గలీజ్గా ఉందంటే ఎక్కడ కాలువలు అక్కడ బుడికిపోయి ఉన్నాయి, ఎక్కడ రోడ్లు అక్కడ పెరికేసి క్రాకులు వచ్చి చాలా హీన పరిస్థితుల్లో డ్రైనేజ్ వ్యవస్థ అంతా చాలా ఘోరంగా ఉంది.
క్రిస్టియన్స్.
మరి ఎమ్మెల్యేలు పైకి ఎక్కినాయో కింద చూసి నడిస్తే తెలుస్తుంది. నడవడానికే చాలా ఇబ్బందికరంగా ఈ రోడ్లన్నీ ఉన్నాయి. ఆయన తన ఇంటికి దేవాలయ భూమిలో రోడ్డు వేసుకుంటున్నాడు, కానీ ఇక్కడ రోడ్ల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. శివపార్వతుల సాక్షి అంటాడు, చెన్నకేశవ స్వామి దాంట్లో ఆయన ఎట్లా మనసు ఒప్పిందో ఇంటికి రోడ్డు వేసుకోవడానికి. ఆయనకు దేవుడు అంటే భక్తి భయం ఉందో లేదో ఆయనే నిర్ణయించుకోవాలి. తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇవన్నీ కూడా ఇక్కడ మళ్ళా తిరిగి ఎక్కడెక్కడ ఇల్లు లేవో అందరూ కూడా ఆ ఇల్లు రెడీ కాలే, ఇల్లు ఇచ్చినారు, తిడతారు పబ్లిక్. చాలా ఘోరంగా ఉన్నాయి ఆ ఇల్లు. తప్పకుండా తెలుగుదేశం గవర్నమెంట్లో 2 సెంట్లు ఇల్లు ఇచ్చి ఈ మురికి కాలువలంతా డ్రైనేజీ, మెయిన్ కాలువలన్నీ అండర్ డ్రైనేజీ చేస్తారని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమము ఉదయం ఒక వార్డు, సాయంత్రం ఒక వార్డు మేము మొదలు పెట్టుకొని కంప్లీట్ వరకు కూడా తిరుగుతున్నాం. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా ప్రొద్దుటూరులో ఎగిరేసి తీరుతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై.